తెలంగాణ సిఎస్సి డిజిటల్ సేవా సొసైటీ సంబంధించినటువంటి వారిమి ఈరోజు జనగామ జిల్లాలో కామన్ సర్వీస్ సెంటర్లకు రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలైనటువంటి ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ మా యొక్క సిఎస్సిలకు ఆన్లైన్ సర్వీసులు చేయడానికి వీలు కల్పించాలని మనం జనగామ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో గ్రీవెన్స్ డే సందర్భంగా వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి సంక్షేమ పథకాలను ప్రజాప్రభుత్వం ఈ సంబంధించినటువంటి పథకాలను క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ప్రజలందరికీ చేరాలంటే ఈ సంబంధించినటువంటి ఆన్లైన్ సర్వీసులను అన్నింటినీ మా సిఎస్సి సెంటర్లు క్షేత్రస్థాయిలో ఉన్నాయి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేలకు సంబంధించినటువంటి సిఎస్సి సెంటర్లు ఉన్నాయి. సో ఆ సెంటర్లు అన్నిటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి ఆన్లైన్ సేవలను కల్పిస్తే గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ ఆ సంక్షేమ పథకాలను అందిపుచ్చుకోవడానికి వీలుంటుందని, అలాగే గత తొమ్మిది పది సంవత్సరాలుగా మేము గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్లు అన్నింటిలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క సంక్షేమ పథకాలను సంబంధించినవి సంబంధించిన అవేర్నెస్ చేసుకుంటూ ఆ సంబంధించినటువంటి కొన్ని రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సర్వీసుల పైన కూడా ప్రజలకు అవగాహన కల్పిస్తూ మా సెంటర్లలో ఈ ఆన్లైన్ సర్వీసులు చేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి నేటికి కూడా ప్రభుత్వం గత సంవత్సరం కూడా సంబంధించినటువంటి IT మినిస్టర్కు, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, దామోదర్ రాజనరసింహ గారికి కూడా ఈ సంబంధించిన సిఎస్సి సెంటర్లకు ఈ ప్రభుత్వం ఆన్లైన్ సర్వీస్ సంబంధించినటువంటి సేవలను అందించాలని మేము కోరడం జరిగింది. గత సంవత్సరం కూడా మన జనగామ జిల్లాలో ఈ సంబంధించినటువంటి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. నేడు అన్ని తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లా కార్యాలయాల్లో కూడా ఈ సంబంధించినటువంటి సిఎస్సి సెంటర్లకు ఈ ప్రభుత్వం కల్పించేటువంటి సంక్షేమ పథకాలు, ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలను ఆన్లైన్ సేవలు అందించడానికి ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మేము జనగామ జిల్లాలో ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ సంబంధించినటువంటి పదమూడు వేల తెలంగాణలో ఉన్నటువంటి పదమూడు వేల సిఎస్సి సెంటర్లకు సంబంధించినటువంటి విలేజ్ లెవెల్ ఎంటర్ప్రైనర్ల మేము ఆ సంబంధించిన మా విఎల్ఈలకు మేము ఇది ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా మాత్రమే మేము చేసుకోవడం జరుగుతుంది. ప్రభుత్వం నుంచి మాకు ఎలాంటి ఉపాధి కానీ, సంబంధించినటువంటి హానరోరియం కానీ, కమిషన్ కానీ ఎలాంటివి లేవు. కాబట్టి గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి మా యువతకు కూడా ఉపాధి కల్పే ఉపాధి కలిగే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ సంబంధించినటువంటి సిఎస్సి సెంటర్లను నేటికైనా గుర్తించి గ్రామ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రజలందరికీ ఈ ఆన్లైన్ సేవలను అందుబాటులోకి తీసుకురావడానికి మేము కృషి చేస్తూ ఉన్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ సేవలను మా యొక్క సిఎస్సి సెంటర్లకు వెంటనే ఇచ్చి సంబంధించినటువంటి ప్రభుత్వ ఆశయాలు నెరవేరుతుంది అనేది ప్రజల్లోకి ఎక్కువ ప్రభుత్వాన్ని తీసుకువెళ్ళ ప్రభుత్వ ఆశయాలను తీసుకువెళ్ళడానికి ఒక మంచి వేదిక, మంచి ఒక సెంటర్లుగా మా సిఎస్సి సెంటర్లు ఉంటాయి, నిలుస్తాయని ప్రభుత్వానికి దీని ద్వారా మేము విన్నవించుకుంటా ఉన్నాం.
ఈరోజు మాకు ముఖ్య అతిథిగా వచ్చేసినట్టు మా తెలంగాణ విఎల్ఈల సొసైటీ ఈ జనరల్ సెక్రటరీ అయినటువంటి రాపల్లి వెంకటేశ్వర గారికి మా అందరి తరపున, జనగామ జిల్లా విఎల్ఈ తరపున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. ఈరోజు మేము కలెక్టర్ గారికి మా యొక్క సిఎస్సికి సంబంధించిన సర్వీసెస్కు మాకు రాష్ట్ర ప్రభుత్వం నుండి మా సిఎస్సి సెంటర్లకు అనుసంధానం చేయవలసిందిగా కోరడం జరిగింది. జనగామ మొత్తం మీద, మన జనగామ జిల్లా మొత్తం మీద రెండు వందల యాభై మంది విఎల్ఈలో ఉన్నాము. అదేవిధంగా ఈ గతంలో మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలను ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క విఎల్ఈలు సెంటర్ ద్వారా ప్రజలకు మేము సేవలు అందించడం జరిగింది. అదేవిధంగా మరిన్ని మీ కొన్ని మీ సేవకు సంబంధించిన సర్వీసెస్ కూడా మాకు అనుసంధానం చేస్తే వాటిని ఇంకా క్షేత్రస్థాయిలో ప్రజలకు మేము అందించగలుగుతాము. అదే కోరుకుంటూ మేము ఈరోజు తెలంగాణలో ఉన్న మా జనరల్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క జిల్లా కలెక్టర్కి మా యొక్క వినతి పత్రాలు అందించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మా జనగామ జిల్లా నుండి కూడా నేను అన్ జనరల్ విఎల్ఈల జ జనగామ జిల్లా సెక్రటరీ సభ్యుని, నా పేరు కృష్ణ. అదేవిధంగా రామకృష్ణ, మా అశోకు, విష్ణు, మహేంద్ర, మేము అందరము మిగతా విఎల్ఈలు అందరం కలిసి కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా స్పందించి సానుకూలంగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, IT minister గారికి చేరే విధంగా మేము పంపిస్తామని కోరడం జరిగింది. అందరికీ మీడియా మిత్రులకు నమస్కారం.